హాయ్ వివర్స్, మనం వచ్చేసి చిలకమ్మ పెళ్ళి అనేటువంటిది గేయము చూస్తూ ఉన్నాము. ఇది Tamil Nadu government Telugu medium 4th స్టాండర్డ్ది. తర్వాత చిలకమ్మ పెళ్ళి అని చెలికెత్తలందరూ, చెలికెత్తలు అంటే ఏంటంటే ఫ్రెండ్స్ అనమాట, స్నేహితులందరూ చెట్లు సింగారించడం అంటే చెట్లని బాగా అలంకరించారు, చేరి కూర్చున్నారనమాట, అలంకరించి చేరి కూర్చున్నారు. తర్వాత వచ్చేసి వందిట పిచ్చుకలు సందడి చేయగా, అక్కడ వచ్చేసి పందిట్లో మొత్తం వచ్చేసి పిచ్చుకలు అరుస్తూ ఉన్నాయన్నమాట. కాకుల మూకలు బాకాలూదగా, కాకులు వచ్చేసి అరుస్తూ ఉన్నాయి. కప్పలు బెకబెక డప్పులు కొట్టగా, కప్పలు వచ్చేసి చెరువు పక్కనే ఉండడం వల్ల అవి బెకబెక అని అరుస్తూ ఉన్నాయి, బెకబెకమని డప్పులు కొడుతూ ఉన్నాయి. కొక్కరకోయని కోడి కూయగా, జుమ్మని తుమ్మెద తంబుర మీటగా, జుమ్మని తుమ్మెద వచ్చేసి జుయ్యని శబ్దం చేస్తూ ఉంటుందన్నమాట, తంబుర మీటుతూ ఉందన్నమాట. కొక్కరకో అని కోడి, కోడి ఏ విధంగా కూస్తుంది? కొక్కరకో అని కూస్తుంది. కాబట్టి ఈ విధంగా అరుస్తూ ఉంది. కాకులు ఎలా వస్తాయి? కావు కావుమని అరుస్తాయి. కప్పలు వచ్చేసి బెక బెకమని అరుస్తాయి. సో ఈ విధంగా వచ్చేసి పిచ్చుకలు కీచ్ కీచ్ కీచ్మని అరుస్తూ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి కుహు కుహుమని కోయల పాడగా, జుమ్మని తుమ్మెద వచ్చేసి పాడగా, తర్వాత వచ్చేసి పిల్ల తుమ్మెదలు వేణువు ఊదగా, వేణువుని ఊదుతూ ఉన్నాయి. తర్వాత వచ్చేసి నెమలి సొగసుగా నాట్యం చేస్తూ ఉంది. సాలీడిచ్చిన చాపు కట్టుకొని, ఆ యొక్క సాలీడు పురుగు ఉంది కదా, ఆ పురుగు వచ్చేసి చాపు కట్టుకొని పెండ్లి కుమారుడు బింకము చూపగా, మళ్ళీ మాలతి మాధవీలతలు పెండ్లి కుమారుని పెండ్లి కూతురిని దీవిస్తూ తమ పువ్వులు రాల్చగా, మైనా గోరింక మంత్రం చదవగా, మైనా గోరింకలు వచ్చేసి మంత్రాలు చదివాయంట చిలకమ్మ పెళ్లి కోసము. తర్వాత వచ్చేసి చిలకమ్మ మగడంతా చిరునవ్వు నవ్వుతూ చిలకమ్మ మెడకెట్టే చింతాకు పుస్తి, చింతాకులతో వచ్చేసి ఒక పుస్తి అంటే ఏంటంటే తాళిబొట్టు అనమాట. ఈ విధంగా తాళిబొట్టు అనేటువంటిది చింతాకుతో కట్టిందంట. సో కాబట్టి ఇక్కడ వచ్చేసి ఈ యొక్క పక్షుల యొక్క అరుపుల గురించి మనకు ఈ యొక్క పద్యంలో మనము గమనించినట్లయితే పక్షుల యొక్క అరుపులు, తర్వాత వచ్చేసి చిలుకలు ఏ విధంగా అన్ని పక్షులన్నీ ఒకటిగా ఉన్నాయి అనేటువంటి ఇది కూడా మనకు ఈ యొక్క పాఠం ద్వారా మనకు అర్థమవుతూ ఉంది అనమాట, గేమ్ ద్వారా మనకు అర్థమవుతూ ఉంది.